Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక బిజినెస్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి గ్రామర్ పాయింట్ను డిస్కస్ చేసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Country poised to be a global hospitality leader, Hyatt India. చూడండి, దేశం ప్రపంచ ఆతిథ్య దేశ అగ్రగామిగా సిద్ధంగా ఉంది. పాయిస్డ్ అంటే సిద్ధంగా, టు బి అంటే ఉంది, ఏ గ్లోబల్ అంటే ప్రపంచ, హాస్పిటాలిటీ అంటే ఆతిథ్యం, లీడర్ అగ్రగామి. దేశం ప్రపంచ ఆతిథ్య అగ్రగామిగా సిద్ధంగా ఉంది, హయత్ ఇండియా. చూడండి, వివరాల్లోకి వెళ్తే India's hospitality sector will witness better growth than the rest of the world over the next seven years, said Sanjay Sharma, M D India at Hyatt India. చూడండి, ఇండియాస్ హాస్పిటాలిటీ సెక్టర్ అంటే భారతదేశం యొక్క ఆతిథ్య రంగం. హాస్పిటాలిటీ అంటే ఆతిథ్య, సెక్టర్ రంగం. ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి. Will witness better growth. చూడండి, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Subject plus will or shall plus V one. ఇక్కడ చూడండి, విల్ అనేది హెల్పింగ్ వర్బ్, విట్నెస్ అనేది main verb. India's hospitality sector will witness better growth అంటే భారత ఆతిథ్య రంగం మెరుగైన వృద్ధిని సాధిస్తుంది. బెటర్ గ్రోత్ అంటే మెరుగైన వృద్ధి, దాన్ కంటే, the rest of the world అంటే ప్రపంచంలోని ఇతర దేశాలతో పోలిస్తే, over the next seven years అంటే వచ్చే ఏడేళ్లలో ప్రపంచంలోని ఇతర దేశాలతో పోలిస్తే భారత ఆతిథ్య రంగం మెరుగైన వృద్ధిని సాధిస్తుంది. సెడ్ అన్నారు సుంజయ్ శర్మ. సుంజయ్ శర్మ అన్నారు. అతనెవరు? Sanjay Sharma, M D India, managing director India at Hyatt. Hyatt India యొక్క మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి సంజయ్ శర్మ అన్నారు. These are indeed promising times and I foresee substantial growth over the next five to seven years with India emerging as a global player in the hospitality industry, Mister Sharma told the Hindu. చూడండి, these are అంటే ఇవి, ఇండీడ్ అంటే నిజంగా, వాస్తవానికి. ప్రామిసింగ్ టైమ్స్ అంటే ఆశాజనకమైనటువంటి సమయం లేదా ఆశాజనకమైనటువంటి సమయాలు. ప్రామిసింగ్ అంటే ఆశాజనక. అండ్ మరియు I foresee అంటే నేను భవిష్యత్తు గురించి ఊహిస్తాను. ఫోర్సీ అంటే భవిష్యత్తులో ఏం జరగబోతుందో అని గెస్ చేస్తే ఫోర్సీ అనే పదాన్ని వాడతారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఐ అనేది ప్లూరల్ కాబట్టి ఫోర్సీ రావడం జరిగింది. అదే ఇక్కడ ఐ ప్లేస్లో హీ కానీ షీ కానీ ఇట్ కానీ ఉంటే ఫోర్ సీస్ అని వస్తుంది. I foresee substantial growth అంటే గణనీయమైన వృద్ధి. Over the next five to seven years అంటే రాబోయే ఐదు నుండి ఏడు సంవత్సరాలలో. నెక్స్ట్ అంటే రాబోయే, ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ రాబోయే ఐదు నుంచి ఏడు సంవత్సరాలలో గణనీయమైన వృద్ధిని నేను అంచనా వేస్తున్నాను, నేను ఊహిస్తున్నానని ఎవరన్నారు? శర్మ అన్నారు. With India emerging as a global player. Emerging అంటే ఎదుగుతుండడం. ఎవరు? ఇండియా ఎదుగుతోందని, భారతదేశం ఎదుగుతోందని. As a global player, as అంటే వలే కాబట్టి ఇక్కడ ప్రిపోజిషన్గా చెప్పుకోవాల్సి ఉంది. కారణంగా ఉంటే subordinate conjunction. A global player అంటే ప్రపంచ పోటీదారునిగా ఎదుగుతోంది. ఎవరు? భారతదేశం. రానున్న ఐదు నుంచి ఏడు సంవత్సరాలలో నేను గణనీయమైన వృద్ధిని అంచనా వేస్తున్నాను. భారతదేశం ప్రపంచ పోటీదారునిగా ఎదుగుతోందని నేను అంచనా వేస్తున్నాను. ఇన్ the hospitality industry అంటే ఆతిథ్య పరిశ్రమలో భారతదేశం ప్రపంచ పోటీదారునిగా ఎదుగుతోందని నేను అంచనా వేస్తున్నాను, నేను ఊహిస్తున్నాను. Mister Sharma told the Hindu. Sharma హిందూతో అన్నారు. The country's economic growth has been fuelling expansion of its luxury hospitality market. చూడండి, the countries economic growth అంటే కంట్రీస్ అని ఉంది అంటే ఏంటి? దేశం యొక్క ఎకానమిక్ గ్రోత్ ఆర్థిక వృద్ధి. మనం ఒక ప్రత్యేకమైన దేశం యొక్క ఆర్థిక వృద్ధి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. హ్యాస్ బీన్ ఫ్యూయలింగ్ ఎక్స్పాన్షన్ అంటే విస్తరణకు ఆజ్యం పోస్తుంది. ఫ్యూయలింగ్ అంటే ఆజ్యం పోయడం. ఆజ్యం పోయడం అంటే ఏంటి? ఇంకా సపోర్ట్ చేస్తుంది. హ్యాస్ బీన్ ఫ్యూయలింగ్ ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది. అంటే గతంలో మొదలుపెట్టి ఇప్పటికీ ఇంకా జరుగుతూ ఉన్నటువంటి సందర్భాల్లో ఇలాంటి ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ని వాడతారు. హ్యాస్ బీన్ ఫ్యూయలింగ్ ఎక్స్పాన్షన్ విస్తరణకు ఆజ్యం పోస్తుంది. Of its luxury hospitality market అంటే ఇట్స్ అంటే దాని యొక్క, లగ్జరీ అంటే విలాసవంతమైన, Hospitality market అంటే ఆతిథ్య మార్కెట్, అంటే దాని యొక్క విలాసవంతమైన ఆతిథ్య మార్కెట్ల విస్తరణకు ఆజ్యం పోస్తుంది. Unique destinations in the country were increasingly drawing international luxury leisure travelers and a fast growing domestic market with the rise in high net worth individuals, he said. చూడండి, యూనిక్ డెస్టినేషన్స్ అంటే ప్రత్యేక గమ్యస్థానాలు. యూనిక్ అంటే ప్రత్యేకమైనటువంటి, డెస్టినేషన్స్ అంటే గమ్యస్థానాలు, ఇన్ the country దేశంలో, were increasingly drawing international luxury leisure travellers. చూడండి, ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది, were plus V four. Increasingly గణనీయంగా, డ్రాయింగ్ అంటే ఆకర్షించడం, international luxury leisure travellers, international అంటే అంతర్జాతీయంగా, లగ్జరీ విలాసవంతమైన, లీజర్ ట్రావెలర్ అంటే అంతర్జాతీయ విలాసవంతమైన ఖాళీగా ఉన్నటువంటి ప్రయాణికులను ఆకర్షిస్తున్నాయని. అండ్ మరియు a fast growing domestic market, అలాగే వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశీయ మార్కెట్. డొమెస్టిక్ మార్కెట్ అంటే దేశీయ మార్కెట్, ఇంటర్నేషనల్ మార్కెట్ అంటే అంతర్జాతీయ మార్కెట్. ఏ ఫాస్ట్ గ్రోయింగ్ అంటే వేగంగా అభివృద్ధి చెందుతున్న, with the rise in high net worth individuals అంటే అధిక నికర విలువ కలిగిన వ్యక్తుల పెరుగుదలతో. చూడండి, హై నెట్వర్త్ అంటే అధిక నికర విలువ, రైజ్ అంటే పెరుగుదల. He said అతను అన్నారు. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. అంతర్జాతీయంగా విలాసవంతమైన ఖాళీగా ఉన్నటువంటి ప్రయాణికులను గణనీయంగా ఆకర్షిస్తుంది. Mister Sharma said government initiatives like Swadesh Darshan Prasad and campaigns like Dekho Apna Desh have enhanced infrastructure and spotlighted lesser known destinations. చూడండి, Mister Sharma said, Mister Sharma అన్నారు. గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ అంటే ప్రభుత్వ కార్యక్రమాలు. ఇక్కడ ఇనిషియేటివ్స్ అంటే అంటే కార్యక్రమాలు, లైక్ వలే ఇలాంటివి, ఎలాంటివి? స్వదేశ్ దర్శన్ ప్రసాద్, స్వదేశ్ దర్శన్ ప్రసాద్ వంటి ప్రభుత్వ కార్యక్రమాలు. అండ్ మరియు క్యాంపెయిన్స్ ప్రచారాలు, లైక్ ఎలాంటివి? దేఖో అప్నా దేశ్, దేఖో అప్నా దేశ్ వంటి ప్రచారాలు. Have enhanced infrastructure, infrastructure అంటే మౌలిక సదుపాయాలు, ఎన్హాన్స్డ్ అంటే మెరుగైన, మెరుగైన మౌలిక సదుపాయాలను కలిగి ఉంది. అండ్ మరియు చూడండి, ఇక్కడ have plus enhanced అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Subject plus has or have plus V three.
Spotlighted lesser known destination అంటే తెలియని గమ్యస్థానాలను గుర్తించింది. స్పాట్ లైటెడ్ అంటే గుర్తించింది, లెస్సర్ నోన్ అంటే అంతగా తెలియనటువంటి, డెస్టినేషన్ గమ్యస్థానాలు, అంతగా తెలియనటువంటి గమ్యస్థానాలను గుర్తించింది. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.